Welcome to our channel. కేంద్ర త్రికోణ రాజయోగము ఈ యొక్క మూడు రాశుల వారికి కలలు సాకారం కాబోతూ ఉన్నాయి. రాహువు బుధుడు కలిసి కేంద్ర త్రికోణ యోగాన్ని ఏర్పడతాయి. ఈ యొక్క యోగం ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ప్రభావంతో ఏ రాశుల వారికి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాలు రాకుమారుడైన బుధుడు ఆగస్టులో సింహరాశిలో తిరోగమనం సంచాడు సంచారం చేశాడు. రాహు బుధ గ్రహాల కారణంగా ఏర్పడుతున్న ఈ యొక్క కేంద్ర త్రికోణ రాజయోగం మరింత ప్రత్యేకము. ఏదైనా గ్రహము తిరోగమనంలో ఉన్నప్పుడు అది అన్ని రాశుల మీద ప్రభావం చూపుతుంది. కానీ అది తిరోగమనంలో ఉన్న రాశికి పైన దిగువ రాశులతో మార్పులు ఉంటూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో కర్కాటంలో బుధుడు తిరోగమనం కారణంగా తేడా ఉంటుంది. కానీ ఈ యొక్క సమయం ఎక్కువగా ఉండదు. ఎందుకంటే బుధుడు august ఇరవై రెండున కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీని కారణంగా బుధుడితో పాటు రాహు కూడా కలుస్తాడు. వాస్తవానికి రాహువు మొదటి మూడు, ఆరు, పదకొండు ఇంట్లో ఉన్నప్పుడు రాహు కేంద్ర త్రికోణ యోగాన్ని ఏర్పడుతుంది. రాహుతో ఈ యొక్క కలయిక ఏర్పడటం వలన బుధుడు రాహుగా బాగా నియంత్రిస్తాడు. కానీ రాహు కారణంగా ప్రజలు సమస్యను ఎదుర్కొంటారు. రాహు కారణంగా మనసు కలత చెందుతుంది. అలాంటి వ్యక్తి గందరగోళంగా ఉంటాడు. కానీ బుధగ్రహం వల్ల మనకు జీవితంలో అన్ని సుఖాలు లభిస్తాయి. కేంద్ర త్రికోణ రాజయోగం అంటే లగ్నంలో ఒకటవ, మూడవ, ఆరవ, ఐదవ, తొమ్మిదవ గృహాలకు త్రిభుజాలు ఉంటాయి. ఎందుకంటే ఈ రెండింటినీ కలుపుతూ రేఖ వేస్తే త్రిభుజం ఏర్పడుతుంది. ఈ యొక్క స్థలంలో ఏదైనా ఎందుకంటే ఈ రెండింటినీ కలుపుతూ రేఖ వేస్తే త్రిభుజం ఏర్పడుతుంది. ఈ స్థలంలో ఏదైనా మంచి గ్రహం ఉంటే ఆ వ్యక్తికి ఉన్న అనేక దోషాలు తొలగిపోతాయి. ఏదైనా బలహీన గ్రహం ఉంటే అది కూడా బలపడుతుంది. దీని ప్రభావంతో శుభ ఫలితాలు ఏర్పడతాయి. ఇప్పుడు శుభగ్రహమైన బుధుడు నే నీడగ్రహమైన రాహు కారణంగా కొన్ని రాశుల వారికి అనేక లాభాలు కలుగుతాయి. ఈ యొక్క యోగము ఈ రాశుల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. దీనికి వారిని ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈ యొక్క సమయంలో రాహు కేంద్ర త్రికోణ రాజయోగం వల్ల మంచి ఫలితాలు ఏర్పడతాయి. ప్రస్తుతం ఎలాంటి ఒత్తిడికి గురి కావాల్సిన అవసరం లేదు. మీ అభిప్రాయాలు బహిరంగ వ్యక్తీకరించడానికి ప్రయత్నించండి. మీరు అనుకున్న విధంగా జీవితం ఉంటుంది. సింహరాశి వారు సింహరాశి వారికి యొక్క కేంద్ర త్రికోణ రాజయోగము శుభ ఫలితాలు ఇస్తుంది. బుధుడి అనుగ్రహంతో మీరు వ్యాపారంలో లాభాలను పొందుతారు. ఈ సమయంలో మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ప్రారంభిస్తారు. రాహువు ఈ యొక్క రాశి ఎనిమిదవ ఇంట్లో కూర్చుని ఉంటాడు. అందువల్ల బుధుడు రాహు కలయిక మీకు లాభాలను ఇస్తూ ఉంటుంది. తులారాశి వారు ఈ యొక్క తులారాశి జాతకులకు బుధ రాహు సంయోగం వల్ల కేంద్ర త్రికోణ రాజయోగము తులారాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఉన్నత విద్యను అభ్యసించడానికి కలలు సాకారం చేస్తాయి. జీవితంలో నెలకొన్న అనేక సమస్యలన్నీ కూడా తీరిపోబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.